అంటే వేసుకోవడానికి వెనక్కంటే వెనక్కు ముందుకంటే ముందుకు
మళ్ళీ మన ఇష్టం అంటావా?
అంతే.
నువ్వు ఉండాలి బాసు, నువ్వు ఒకడాను సందీప్ ఒకడు ఉండాలి, మీ ఇద్దరు ఉంటేనే ధైర్యం చేయాలి.
ఎందుకు
మనోడికి ఫోన్ చేస్తే మొన్న బిజీగా ఉన్నాడు, కట్ చేశాడు. తర్వాత చేస్తేనే నేనే లైవ్లో ఉన్నా.
సాయంత్రం చేస్తాను.
బాబు మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో బయటికి రావాలి.
నేను జతపల్లి అయిపోయాక వెళ్తా గురు, పొద్దున్నే వస్తా.
ఎందుకు అదేంది
ఏంది రాత్రి నుంచి కొంపకు పోవాలా?
అలాంటి అలాగలడు అంతే ఉంది. నాలాంటి వారంలోనే
అమ్మా పెళ్ళి కాకముందు అయినట్టట ఏం చేసుకునే ఏం కావాలి, బ్రహ్మాండంగా ఉండేది. ఇళ్ళల్లో వాళ్ళు
అంతే అంతే చిన్న మన లైఫ్ మనకి మనకి అడ్డుడు పడిపోయారు కుర్రోళ్ళు అవునేర్రు
నేనేరా
అవి అయిపోయింది. మన మన లేచి మన లేచింది.
మిడతల దండే, మిడతల దండే.
మనకి ఏం చేయాలో అర్థం కాక ఇటు వచ్చారు.
ఆహా, ఏది ఒకసారి చూపి, ఎంత ఉంది, ఎంతలో ఉంది మంది
టూ టెన్ ఉంది, అవి one fifty one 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 ట్వంటీలు పడుకుంటుంది.
వాళ్ళయా? అటైతే నా నాకు దగ్గరకు పడిపోయారుగా, నాకు దగ్గరకు వచ్చేసారు.
వన్ ఫిఫ్టీ లేస్తారు అయిపోయే కల్లా. వన్ ఫిఫ్టీ లేస్తారు, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ లేస్తారు. మంది మూడు వందలు చేరుతారు. యాదగిరి నుంచి అది రంగు, యాదగిరి నుంచి యాదగిరి నుంచి ఉంటుంది.
ఆట ఆట
తిన్నా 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 తిన్నా. ఏ సంగతి? రాత్రి మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తలేదు నువ్వు.
రావుపాడు తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలు నాయకులు సహకారంతో రెండు పళ్ళ విభాగానికి తొమ్మిది ప్రైజులు గాను తొమ్మిది ప్రైజులు అందిస్తున్నటువంటి దాతలు, మొదటి ప్రైజ్ మొదటి బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూర్వోట కిరణ్ కుమార్ గారు, రెండవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు పూర్వోట పౌల్ రాజు గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మూడవ బహుమతి అందిస్తున్నటువంటి దాతలు కన్యదార రాజు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ హైదరాబాద్ వెంకట గారిని స్వామి రావాల్సిందిగా కోరుతున్నాం.
మళ్ళీ చేసాలి.
అనా ఆహా.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదహారవ జతగా పమిడి అంజీ చౌదరి గారు, పత్తిపాడు నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు వారి జత రావాలి. పదిహేడవ జతగా మోపర్తి వెంకటేశ్వరులైన కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కనకా పవన్ గారు కనకా పవన్ గారు నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదిహేడవ జతగా చెర్నాకల్ను ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం వెనుకంజలో ఉన్నారు. పదహారవ జత రెడీగా ఉండాలండి గేట్ దగ్గర. పదిహేడవ జత వారు రెడీ అవ్వాలి.
పదహారో జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం పులిమి వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా మాజీ సంఘం డైరీ డైరెక్టర్
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు సార్లు సర్పంచ్, ఒక సొసైటీ, నీటి సంఘం, సంఘం డైరీ డైరెక్టర్, ఇన్ని పదవులు చేసిన సీనియర్ నాయకులు మక్కెన మల్లికార్జున గారు వారసులు మక్కెన ఆంజనేయులు గారిని, అదేవిధంగా రహమాన్ గారిని, కిషోర్ గారిని, సురేష్ గారిని, కాసిం గారిని సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మన సీనియర్ నాయకుడు మక్కెన ఆంజనేయులు గారిని జాగ్రత్తగా గ్రౌండ్ లో తీసుకెళ్లి ప్రతిమల్ని ఇచ్చిన తర్వాత జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
పదహారో జత రావాలండి. ఐదు నిమిషంలో ఉన్నది.
బండారుపల్లి విశ్వేశ్వర గారు, నాటక అకాడమీ డైరెక్టర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, డిఎల్డిఏ డైరెక్టర్, శాసనసభ్యులు అరవింద బాబు గారికి అత్యంత ఆప్తులు. ఎక్కడున్నా కానీ వేదిక దగ్గర రావాలండి.
పదహారో జత రావాలండి.
పెద్దల గారిని
నాలుగు నిమిషంలో ఉన్నది. పదహారో జత రావాలి.
పదహారవ జతకి జ్ఞాపికను బహుకరించడం కోసం మక్కెన ఆంజనేయులు గారు, పులిమి వెంకటరామిరెడ్డి గారు, కిషోర్ గారు, కాసిం గారు, రహమాన్ షరీఫ్ గారు, సురేష్ గారు అందరూ సిద్ధంగా ఉండాలి.
మూడు నిమిషములు ఉన్నది.
పాండు గారు వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు, మాజీ మండల ఉపాధ్యక్షులు మన్నార్ షరీఫ్ గారిని, మాజీ అంజుమన్ చైర్మన్ మన్నార్ షరీఫ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ పోటీలకి మన్నార్ షరీఫ్ గారు లక్ష రూపాయలని విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది.
ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో తొమ్మిది బహుమతులు గాను తొమ్మిది బహుమతుల్ని రావుపాడు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది. మొదటి ప్రైజ్గా పూర్ణ కిరణ్ కుమార్ గారు
ఒక్క నిమిషం ఉన్నది. దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడేల కీర్తన గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారో జత రావాలండి.
ముప్పై వేల రూపాయలు, పూర్ణ పవరాజ్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు,
ముప్పై సెకండ్లు ఉన్నది.
అవునండి, స్టేడియం అది.
కన్నడ రాజు గారు ఇరవై వేల రూపాయలు, మెడపల్లి రాజేష్ కుమార్ గారు పదిహేను వేల రూపాయలు, బోడపాటి భిక్షారాజు గారు పదమూడు వేల రూపాయలు, పూటాటి ప్రతాప్ గారు పదకొండు వేలు, మాధవి శివరామకృష్ణ తొమ్మిది వేలు, వన్ ఎంటర్ప్రైజెస్ ఏడు వేలు, సోలార్ వన్ ఎంటర్ప్రైజెస్ ఐదు వేలు.
ముప్పై
వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సమయము పూర్తయింది.
శివ గారు బండి పాయింట్లు పెట్టాలి రావాలండి. పదహారో జత రావాలి త్వరగా. పదిహేడో జత వారు రెడీగా ఉండాలి.
డీజే శివ గారు బండని దరికి తీసుకోయా. నిన్నటి నుంచి చాకచక్యంతో పందె పడ్డని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తీసుకెళ్తా ఎంతో కృషి చేస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పదహారో జత రావాలండి. పదిహేడో జత వారు రెడీగా ఉండాలి.
పదహారవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మక్కెన ఆంజనేయులు గారి నాయకత్వంలో పులి వెంకటరామరెడ్డి గారు, కిషోర్ గారు, కాసిం చౌదరి గారు, సురేష్ గారు, షరీఫ్ గారు, రహమాన్ షరీఫ్ గారు, పులి వెంకటరామరెడ్డి గారు మీరందరూ వెళ్ళి ఎడ్ల యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
బోర్డు చెప్పలేదు.
సాంబశివరావు గారు వేదిక మీద కూర్చోండి. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో
దారం శ్రీలత గారు కొరగల్లు,
స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సదరు.
మంగళగిరి మండలం గుంటూరు జిల్లా. మూడేల కీర్తన గారు కరాలపాడు, పిడుగురాళ్ల మండలం గుంటూరు జిల్లా వారి జతల పడల పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదహారు వందల తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళములు. పదహారు వందల తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళములు. పదహారు జత రావాలి బాబు, తీసుకెళ్ళండి.